అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారు అంటే, కిరీటదారులుగా అయ్యేందుకు తమ స్థితిని అచంచలంగా స్థిరంగా తయారు చేసుకోవాలి. మనపై ఎంత కలంకము మోపబడుతుందో అంత కిరీటదారులుగా అవుతాము. అన్న అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ఏం ప్రశ్న అడుగుతున్నారు అంటే, తండ్రి ఆజ్ఞ ఏమిటి? ఏ ముఖ్యమైన ఆజ్ఞపై నడుచుకునే పిల్లలు హృదయ సింహాసనాధికారులుగా అవుతారు? తండ్రి ఆజ్ఞ మధురమైన పిల్లలు, మీరు ఎవరితోనూ గొడవ పడరాదు, శాంతిగా ఉండాలి. ఒకవేళ ఎవరికైనా మీ మాటలు నచ్చకపోతే మీరు మౌనంగా ఉండండి. ఒకరికొకరు విసిగించుకోకండి. మీలో ఏ భూతము లేకుండా మీ నోటి ద్వారా ఎప్పుడూ ఎలాంటి కఠినమైన మాటలు రాకుండా మధురంగా మాట్లాడడం జీవితంలో ధారణ అవుతుందో అప్పుడే బాప్దాదా హృదయ సింహాసనాధికారులుగా అవ్వగలరు. అన్న, ఈ లోకంలో కాటిలో కలిసిపోయిన వారిని గుర్తుపెట్టుకోదు, పది మంది గుండె కోటలో నిలిచిపోయిన వారినే గుర్తుపెట్టుకుంటుంది. ఆత్మ సుగంధ పుష్పం వలె అయినప్పుడు మంచి కర్తవ్యాలు చేస్తుంది. అక్కడ పక్షులు జంతువులు కూడా మంచి మంచివి బాగుంటాయి. ఇక్కడైతే పక్షులు మానవులను చూసి పారిపోతాయి. అక్కడ మన ముందు వెనుక చాలా మంచి మంచి పక్షులు నియమానుసారంగా తిరుగుతూ ఎగురుతూ ఉంటాయి. అలాగని ఇంట్లోకి దూరి మురికి చేసి వెళ్తాయని కాదు. చాలా మంచి నియమబద్ధమైన ప్రపంచంగా ఉంటుంది. పోను పోను ఇవన్నీ మీకు సాక్షాత్కారం అవుతూ ఉంటాయి. ఇప్పుడు సమయం చాలా ఉంది. స్వర్గము మహిమ అయితే అపారంగా ఉంది. తండ్రి మహిమ కూడా అపారమైనది. కావున తండ్రి ఆస్తికి కూడా అపారమైన మహిమ ఉంది. పిల్లలకు ఎంత నష ఉండాలి అన్నా. ఇప్పుడు రాజధాని స్థాపన అవుతూ ఉంది. అందులో అందరూ కావాలి. అందుకని మనం ఈ విధంగా భావించి శాంతిగా ఉండాలి. ఎవరితోనూ గొడవ పడరాదు. ఇలా చేయరాదని ప్రేమగా అర్థం చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఆత్మ వింటుంది. దీని ద్వారా పదవి ఇంకా తగ్గిపోతుంది. కొందరికి ఎంత మంచిగా అర్థం చేయించినా వారు అశాంతిగా అయిపోతారు. అటువంటి వారిని వదిలేయాలి. స్వయం అలాగే ఉంటే ఒకరికొకరు విసిగించుకుంటూ ఉంటారు. ఇది చివరి వరకు ఉంటుంది. మాయ కూడా రోజు రోజుకు కఠినమైపోతుంది. మహారథులతో మాయ కూడా మహారథి అయి కొట్లాడుతుంది. మాయా తుఫానులు వస్తూ ఉంటాయి. మళ్ళీ తండ్రిని స్మృతి చేయడం, పూర్తిగా అచంచలంగా స్థిరంగా ఉండడం అభ్యాసం అవుతుంది. మాయ గాబరా పెడుతుంది, కానీ భయపడరాదు. దాన్ని తెలుసుకుంటారు. కిరీటదారులుగా అయ్యి వారిపై కలంకము మోపబడుతుంది. ఈ విషయంలో అసంతుష్టపడరాదు. అన్న, కోపము మనసులో కాదు, మాటలో మాత్రమే ఉండాలి. ప్రేమ మాటలో మాత్రమే కాదు, మనసులోనూ ఉండాలి. అరే చింటూ, మనం ఇప్పుడు ఇతరులకు అర్థం చేయించేటప్పుడు ఒకరు హద్దు తండ్రి, మరొకరు బేహద్దు తండ్రి అని చెప్పాలి. వికరు వికారాల ద్వారా హద్దు తండ్రి జన్మ జన్మ తీసుకుంటాము.
ఎంత అపారమైన సుఖము కలుగుతుంది. సత్యయుగంలో అయితే అపారమైన సుఖము ఉంటుంది. అక్కడ జన్మ వెన్నవలే ఉంటుంది, ఎలాంటి దుఃఖము ఉండదు. దాని పేరే స్వర్గము. అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన రాజ్యము వారసత్వంగా లభిస్తుంది. మొదట సుఖం ఉంటుంది, తర్వాత దుఃఖం ఉంటుంది. మొదట దుఃఖము తర్వాత సుఖము అని అనడం తప్పు. మొదట కొత్త ప్రపంచం స్థాపన అవుతుంది, పాతది స్థాపన అవ్వదు. పాత ఇంటిని ఎప్పుడైనా ఎవరైనా నిర్మిస్తారా? కొత్త ప్రపంచంలో అయితే రావణుడు ఉండజాలడు. బుద్ధిలో ఈ విధమైన యుక్తులు ఉండాలని తండ్రి అర్థం చేయిస్తున్నారు. బేహదు తండ్రి బేహదు సుఖమును ఇస్తారు. ఎలా ఇస్తారో ఇక్కడకు వస్తే అర్థం చేయిస్తామని చెప్పే యుక్తి కూడా కావాలి. తండ్రి మరియు చదివించే టీచర్ను స్మృతి చేయవలసి ఉంటుంది. కానీ మాయతో కూడా ఎంతో పె పెనుగులాట ఉంటుంది. చాలా మంచి మంచి పాయింట్లు వస్తూ ఉంటాయి. ఒకవేళ మనము వినకపోతే ఇతరులకు ఎలా వినిపించగలము? తరచుగా మహారథులు ఇటు అటు బయటకు వెళ్ళినప్పుడు మురళిని మిస్ చేస్తారు, తర్వాత చదవరు. వారి కడుపు నిండి ఉంటుంది. తండ్రి ఎంతో నిగూఢమైన విషయాలను గురించి మీకు వినిపిస్తారు. మీరు వాటిని విని ధారణ చేయాలి. ధారణ చేయకపోతే కచ్చాగానే ఉంటారు. చాలా మంది పిల్లలు కూడా విచారసాగర మథనం చేసి మంచి మంచి పాయింట్లు వినిపిస్తారు. స్థితి ఎలా ఉంటుందో అటువంటి పాయింట్లు తయారు చేయగలరని తండ్రి చూస్తూ ఉంటారు, వింటూ ఉంటారు. ఎప్పుడు ఇతడు వినిపించని విషయాలను సేవాదారి పిల్లలు వెలికి తీస్తారు. అనా నిత్య జీవితంలో సతమతమయ్యే మానవుని మనసే ఒక కురుక్షేత్రము. శరీరమే రథము, దాన్ని నడిపించే ఇంద్రియాలే అశ్వాలు, సమస్యపూరితమైన అహంకారమే అర్జునుడు, పరిష్కారం చూసే బుద్ధి వివేకాలే కృష్ణుడు. అంటే చేతనాచేతన మనుషుల మధ్య సంవాదమే భగవద్గీత అన్నా. అరే చింటూ, ఈరోజు బాబా హోంవర్క్ ఏమిస్తున్నారు అంటే, ఎవరైనా అశాంతిని వ్యాపింపచేసినా లేక విసిగించినా మీరు శాంతిగా ఉండాలి. ఒకవేళ జ్ఞానం లభించినా ఎవరైనా తమను తాము చక్కదిద్దుకోకపోతే వారి అదృష్టము అంతే అని అంటారు. ఎందుకంటే రాజధాని స్థాపన అవుతుంది. విచారసాగర మతనం చేసి జ్ఞానంలో కొత్త కొత్త పాయింట్లు వెలికి తీసి సర్వీస్ చేయాలి. తండ్రి మురళిలో రోజు వినిపిస్తున్న నిగూఢ విషయాలను ఎప్పటికీ మిస్ చేయరాదు. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారు అంటే, పవిత్రతను ఆది అనాది విశేష గుణము యొక్క రూపంలో సహజంగా సొంతం చేసుకునే పూజ్య ఆత్మభవ. పూజనీయులుగా అయ్యేందుకు విశేషమైన ఆధారము పవిత్రతపై ఉంది. ఎంతెంత అన్ని ప్రకారాలైన పవిత్రతను సొంతం చేసుకుంటామో అంత సర్వ ప్రకారాలతో పూజనీయులుగా అవుతాము. ఎవరైతే విధిపూర్వకంగా ఆది అనాది విశేష గుణం రూపంలో పవిత్రతను సొంతం చేసుకుంటారో వారే విధిపూర్వకంగా పూజింపబడతారు. ఎవరైతే జ్ఞాని అజ్ఞాని ఆత్మల సంపర్కంలోకి వస్తూ పవిత్రమైన వృత్తి, పవిత్రమైన దృష్టి, పవిత్రమైన వైబ్రేషన్ల ద్వారా యథార్థమైన సంబ సంబంధ సంపర్కాలను నిభాయిస్తారో, స్వప్నంలో కూడా ఎవరి పవిత్రత అయితే ఖండితమవ్వదో వారే విధిపూర్వకంగా పూజ్యులుగా అవుతారు. వ్యక్తంలో ఉంటూ అవ్యక్త ఫరిస్తాలుగా అయ్యి సేవ చేస్తే విశ్వ కళ్యాణ కార్యము తీవ్ర వేగంతో సంపన్నమవుతుంది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు అన్న.
ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.